Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం. నమస్కారం ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది. ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అయితే వీడియో అయితే వస్తూ ఉంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే మన ఛానల్ని ఇప్పుడే ఫాలో అవ్వండి. కొత్తగా వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చి ఒక గ్రామ్ పదకొండు వేల రెండు వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై వేల రెండు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పన్నెండు వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష ఇరవై మూడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష అరవై ఐదు అరవై ఆరు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.